మీ అందరికీ నమస్కారం అండి. ఆఫ్టర్ లాంగ్ టైం నేను జగన్ గారి ఇవాళ కలుసుకున్నాము. మా ఇద్దరికి కొంచెం మిస్అండర్స్టాండింగ్ ఉండింది, మీ అందరికీ తెలుసు. ఆ మిస్అండర్స్టాండింగ్ ఈవేళతో సరిదిద్దుకున్నాము. అండ్ నేను ఆ వేళ ఓ చిన్న పిల్లవాడిలాగా ఇమ్మెచ్యూర్గా మాట్లాడింది కూడా నేను తర్వాత ఆలోచించినప్పుడు అయ్యో మనం ఇలా మాట్లాడి ఉండకూడదు, పొరపాటు చేశామే అని ఫీల్ అయిన రోజులు ఉన్నాయి. సరే, మనం నెక్స్ట్ మన ఎనిమిటీ అన్నదే లైఫ్లో లేదే, ఎందుకు అనవసరమైన ఈ ఎనిమిటీ, మనం ఇంకపై ఎనిమిటీ లేకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో అప్పుడు ప్రజారాజ్యం చిరంజీవి గారికి వచ్చిన మిస్అండర్స్టాండింగ్ తీర్చేసుకున్నాము. తర్వాత లక్ష్మీ గారు పా పార్వతి గారికి ఏదో వచ్చిన మిస్అండర్స్టాండింగ్ తీర్చుకున్నాము. కానీ జగన్ గారితో వచ్చిన మిస్అండర్స్టాండింగే ప్రొలాంగ్ అవుతూ ఉండింది, నాకు బాధగా ఉండింది. ఈసారి జగన్ గారు ఎలక్షన్కి వెళ్ళే ముందు I should go wish him and I should clear the misunderstanding అని వచ్చాను. బట్ వస్తే అప్పట్లో చూసిన జగన్ గారు వేరు, ఇప్పట్లో చూసిన జగన్ గారు వేరు. Really Jagan is I mean Jagan is very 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 lovable and very affectionate. ఆయన మాట్లాడింది నాకేం అనిపించిందంటే, అయ్యో వైఎస్ఆర్ గారు చనిపోయి ఇన్నేళ్ళయింది, ఆయన chandrababu నాయుడు గారు మంచి చీఫ్ మినిస్టర్ గారు, ఆయన భలే చేశారు హైటెక్ సిటీ అన్న కా కాలంలో ఆయన అంత మంచి పీక్ పీరియడ్లో వైఎస్ఆర్ గారు వచ్చారు. వైఎస్ఆర్ గారు వచ్చి chandrababu నాయుడు గారిని సూపర్ అన్న టైంలో వైఎస్ఆర్ గారు వచ్చి వైఎస్ఆర్ గారు సూపర్ డూపర్ అన్న పేరుకి వెళ్ళిపోయారు. ఇంక్లూడింగ్ not only hitech, మన in future agriculture is more important, take care of the agriculture and the farmers అని, and also Aarogyasri. So he has done something great. So అలా అంత వచ్చారు. సో అలాంటి వైఎస్ఆర్ గారి బిడ్డ జగన్ మామూలు ఆయన కాదు, ఈస పులి బిడ్డ. ఆ పులి బిడ్డ ఆ పులి బిడ్డ నియర్లీ టెన్ ఇయర్స్ ఆయన ఉన్న పరిస్థితి ఆలోచించి చూసారా? ఎవరికి రాకూడదు. బట్ ఏ పరిస్థితి వచ్చినా ఆయన చేసింది ఏంటి? He was with the people. ఆయన జనాల కోసమే ఉన్నారు, జనాల కోసమే ఆలోచించారు, జనాల కోసమే అన్ని మాట్లాడారు, జనాల కోసమే చేస్తున్నారు.
ఈవెన్ పాదయాత్ర కూడా ఆయన అన్ని ప్రతిదీ ఇప్పుడు మా మా ఓ చీఫ్ మినిస్టర్ కొడుకో లేదు నా నా కొడుకో నా కూతురో లేదు ఇంకా పెద్ద ఇంటి వాళ్ళ పిల్లలు ఎలా ఎలా ఉన్నారు, కానీ ఈయన అలా లేరు. దేశం కోసమే ఆలోచన, దేశం కోసమే పని. ఏంటి, if he wants to enjoy, can't he enjoy? No, he doesn't want to. He want to, he's got some goals. ఆ గోల్స్ తీరే వరకు నేను ఆగను, ఆ గోల్స్ నేను మన ప్రజలకి తీసుకొస్తాను అన్న రియలీ ఆయన అంత కసిగా ఉన్నారు. ఇప్పుడు నాకేమనిపించిందంటే, అయ్యో ఇన్ని రోజులు నేను జగన్ గారికి దూరంగా ఉండి నేను పొరపాటు చేశానే, ఇప్పుడు ఆయన కలవడం కూడా ఇంకా ఒక టూ త్రీ వీక్స్ ముందు వచ్చి కలిసి ఆయన పార్టీలో కలిసి ఆయనని ముందుకు తీసుకెళ్ళడానికి ఇంకా బాగా అవకాశం ఉండిందే, ఎందుకు పొరపాటు చేశాను అని. బట్ లేట్ అయినా కూడా ఇంకా పది రోజులు ఉన్నాయి. ఈ పది రోజులు చాలా కష్టపడి జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వడానికి నా వల్ల అయిన కృషి నేను చేస్తాను. నాతో పాటు జీవితాను కృషి చేస్తుంది. అండ్ మీరు కూడా ఈ టీవీ చూసే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. పది ఏళ్ళు ఇలా ఉన్న జగన్ గారు ఒక పులి బిడ్డ, ఆయనకు ఒక అవకాశం ఇస్తే ఆలోచించి చూడండి ఆయన ఎంత బాగా చేస్తారని. నేను చెప్పేది నాయుడు గారికి ఎన్నో ఛాన్స్ ఇచ్చేసాం, మూడు ఛాన్స్ ఇచ్చేసాం. ఆయన ఇచ్చిన ఛాన్స్ సరిపోయింది. అప్పుడు నాయుడు గారి గురించి గొప్ప మాట్లాడాం. ఇప్పుడు నాయుడు గారు అలా దిగజారిపోయి వాళ్ళ పార్టీ కూడా కరప్షన్లో దిగిపోయి అందరూ చిరాకు ఫీల్ అయ్యి అంత దానికి వచ్చారు. ఈవెన్ ఆయన ఫ్యామిలీ పాలిటిక్స్, మిగిలిన ఫ్యామిలీ పాలిటిక్స్ అంతా తిట్టిన ఆయన ఆయన ఫుల్గా ఫ్యామిలీ పాలిటిక్స్. ఇంకా ఏంటి మీ మీకు తెలియదు ఏం లేదు. ఇప్పుడు ఆలోచించాల్సిందంతా నాయుడా జగన. నాయుడు గారికి ఇచ్చిన అవకాశం అయిపోయింది, చాలా ఇచ్చాం, ఆయన చేయగలిగింది చేశారు, ఇంకా ఏమీ లేవు. కానీ Jagan young blood, definitely he's got so many ideas. ఆయన నవరత్నాల నుంచి is got really ఆయన దగ్గర ఆయన దగ్గర మన దేశం వెళ్తే నిజంగా ఒక బంగారు భవిష్యత్తు ఉంటుంది అన్నది నా నమ్మకం. అండ్ నేను వెళ్ళి ఆయన కోసం తిరిగి ఆయన ముఖ్యమంత్రి సీట్ల ఎక్కేలా నేను చేయాలనుకుంటున్నాను. ఇది చూసే ప్రతి ఒక్కరూ సహకరించి జగన్ గారికి ఓటు వేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
అందరికీ నమస్కారం. రాజశేఖర్ గారు చాలా మాట్లాడేశారు, సో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు సాయన్న కూడా మా పక్కన ఉన్నారు. ఇది అఫీషియల్గా మేము వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యామని చెప్పడానికి మీ ముందు నిలబడి ఉన్నాము. యాక్చువల్గా ఒక టెన్ థర్టీకి ఒక ప్రెస్ మీట్ ఆర్గనైజ్ చేశారు పార్టీ నుంచే, మా పార్టీ ఆఫీస్లో టెన్ ఓ క్లాక్కి. సో క్లియర్గా అక్కడ చాలా విషయాలు మేము మాట్లాడాలనుకుంటున్నాము. సింపుల్గా ఒకే విషయం, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కాబట్టి ఆడవాళ్ళందరినీ నేను కోరుకునేది, మనల్ని ఏమార్చడానికి పసుపు కుంకాలని కళ్యాణ లక్ష్మిలని ఇట్లాగా కాకుండా మనకి ఎవరు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లే, మనల్ని ఎవరు పోషించాల్సిన అవసరం లే, మనకి సరైన భవిష్యత్తునిస్తే చాలు. రేపు మన పిల్లలకి మన ఫ్యూచర్, మన పిల్లలే మన ఫ్యూచర్, మన ఫ్యూచర్ బాగుండాలంటే మన రాష్ట్రం బాగుండాలి. మన రాష్ట్రాన్ని బాగుపరిచే వాళ్ళు ఎవరు అన్నది ముఖ్యం మనకి. ఎలక్షన్ ముందు ఇచ్చే డబ్బులో లేకపోతే చీరలో లేకపోతే పథకాలో ఇవన్నీ మనకి తెలిసినవే. ఈసారన్నా అలాంటి వాటికి అమ్ముడు పోకుండా, అలాంటి వా అలాంటి ఒక హామీలకు లోబడిపోకుండా ఆలోచించి మనకి ఏ I mean ఎవరికి ఓట్ చేస్తే మనకి సెక్యూరిటీ ఉంటుంది, మనకి సేఫ్టీ ఉంటుంది అన్నది ఆలోచించి ఓట్ చేయండి అని చెప్పడం అన్నది ముఖ్య ఉద్దేశం. రెండోది, జగన్ గారితో ఏదో చిన్న మిస్అండర్స్టాండింగ్ అని పక్కన పెడితే రాజశేఖర్ గారు చెప్పినట్టుగా ఆయనకి లేనిదేంటి, ఆయన ఎందుకు పది సంవత్సరాలుగా ఇలా తిరగాలి, ఇంత కష్టపడాలి, ఆయన పడిన కష్టాల్లో ఒక పదో వంతైనా మనం ఏమైనా పడుంటామా అంటే, మనం అంటే ఒక డబ్బు లేని వాళ్ళు, ఒక పేదవాళ్ళు కష్టపడ్డా వేరే, ఒక కోటీశ్వరుడు లేకపోతే ఒక పెద్ద రాజకీయ నేత కొడుకు ఆయన ఒక మహారాజులాగా బ్రతకాల్సి బ్రతికే అవకాశాలు అన్నీ ఉండి కూడా అవన్నీ వదిలేసి, అంటే మనం సింపుల్గా ఆలోచించాల్సిన ఒకే ఒక విషయం, ఇన్ని టెన్ ఇయర్స్ ఇన్ని కష్టాలు ఆయన పడుతూ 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 కూడా ప్రజల మధ్య నేను గెలవాలి, నేను ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా రావాలని ఆయన ఫైట్ చేస్తున్నారంటే ఆ పట్టుదల, ఇంత పట్టుదల ఇందులో ఉన్న ఆయన ఎంత పట్టుదలగా రాష్ట్రాన్ని రాష్ట్రానికి మంచి చేస్తారు, రాష్ట్రాన్ని నెంబర్ వన్ రాష్ట్రంగా నిలబెట్టడంలో ఇదే పట్టుదల ఉంటుంది కదా, ఇదే వ్యక్తిత్వం ఉంటుంది కదా, ఇదే బిహేవియర్ ఉంటుంది కదా. సో అలాంటి ఒక వ్యక్తి మనకి సీఎంగా కావాలా, లేకపోతే ఎలక్షన్స్ ముందు మాట్లాడో, లేకపోతే తన కుటుంబాన్ని తెచ్చుకోవాలన్నో, వాళ్ళ కొడుకులు తెచ్చుకోవాలన్నో, వాళ్ళ కూతుర్ని నెక్స్ట్ వాళ్ళ కొడుకులు ఏంటి వాళ్ళ కూతుర్లు ఏంటి అని ఆలోచించే ఒక నేత మనకి కావాలా, లేకపోతే మేము మాది ఒక పార్టీ అని స్థాపించి వేరే పార్టీలతో అండర్ గ్రౌండ్లో చేతులు కలిపేసుకొని తిరిగే నేతలు కావాలా, ఎవరు కావాలన్నది ఈసారి ఈ పది రోజుల్లో వీలైనంత వరకు మాకు చేతనైనంత మీకు అర్థం చేయించి, మీకు అండర్స్టాండ్ చేయించి సరైన వాళ్ళకి ఓట్ చేయించాలన్నది మా ఇద్దరి యొక్క ఆశ. జగన్ గారు సరైన వ్యక్తి, సరైన సీఎం ఆంధ్ర రాష్ట్రానికి అని మేము చాలా స్ట్రాంగ్గా మేము మా ఫ్యామిలీ బిలీవ్ చేస్తున్నాము. సో ఇదే మీ ముందుకు తీసుకురావాలని మేము ఈరోజు ఈ పార్టీలో జాయిన్ అయ్యాం. డెఫినెట్గా మా సాయశక్తుల మా ప్రయత్నం మేము చేస్తాము. దయచేసి మీరు కూడా ఆలోచించండి. Thank you so much.
And
Ten o'clock
రెండు పార్టీలు ఓకే ఓకే అది అది మీరు మాట్లాడిన మనసులో ఉన్నది వస్తుంది.
ten o'clock ఎలా ఉందిగా మనం మాట్లాడతా చెప్పేస్తుంది
రెండు పార్టీలు దొంగల్లాగా విడివిడిగా ఉన్నట్టు ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు. అండ్ నేను చెప్తున్నాను, జీవితం చెప్తుంది, మేము జగన్ గారితో చాలా న్యాయమైన పని చేస్తున్నాము, పోరాటం చేస్తున్నాము.
పోరాటం.
ఎక్కడ ఏది కరప్షన్ అనేది ఏ లెవెల్లోనూ ఉండదు. ఏదైనా ఐదు పైసలు మా పాకెట్ నుంచి వస్తుందే కానీ మేము ఇంకొకరికి ఇంకో డబ్బుకి ఆశపడి పనిచేసింది లేదు, చెయ్యము.